కర్నూలు జిల్లా దేవరగట్టు బన్ని ఉత్సవాల్లో విషాదం నెలకొంది. కర్రల సమరంలో ఇరు వర్గాల మధ్య తీవ్రస్థాయిలో ఘర్షణలు చెలరేగాయి. ఒక వర్గం వారు మరో వర్గం వారి మధ్య తోపులాట చోటు చేసుకుంది. తోపులాటలో ఇద్దరు వ్యక్తులు మరణించారు. 100 మందికి పైగా గాయాలయ్యాయి. గాయాలైన వారిని స్థానికంగా ఏర్పాటు చేసిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోనే చికిత్స అందించారు. పరిస్థితి విషమంగా ఉన్న వారిని ఆదోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బన్నీ ఉత్సవం ప్రారంభమైనప్పటి నుంచి సింహాల కట్ట వరకు టెన్షన్ వాతావరణం నెలకొంది. రింగులు తొడిగిన కర్రలతో భక్తులు కొట్టుకున్నారు. కర్నూలు జిల్లా దేవరగట్టు బన్ని ఉత్సవాల్లో విషాదం నెలకొంది. కర్రల సమరంలో ఇరు వర్గాల మధ్య తీవ్రస్థాయిలో ఘర్షణలు చెలరేగాయి. ఒక వర్గం వారు మరో వర్గం వారి మధ్య తోపులాట చోటు చేసుకుంది. ఈ తోపులాటలో ఇద్దరు వ్యక్తులు మరణించారు. మా కరెస్పాండెంట్ శివరాజ్ పూర్తి సమాచారం అందిస్తారు. శివరాజ్, అంతకు ముందు కూడా ఇలాగే ఇలాంటి ఘటనలు నెలకొన్న నేపథ్యంలో నిన్న కూడా ఎటువంటి ఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. 800 మందితో కూడా ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఇద్దరు వ్యక్తులు మరణించడం అండ్ 100 మందికి పైగా గాయాలవ్వడం సేమ్ ఇలాగే లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే జరిగింది. బట్ ఎందుకు భద్రత విషయంలో పోలీసులు ఎందుకు విఫలమయ్యారనుకోవచ్చు?
శ్రీదేవి, కర్నూలు జిల్లా ఏదైతే హొలగొంద మండలంలోని దేవరగట్టులో ప్రతి ఏడాది జరిగినట్లుగా ఈ ఏడాది కూడా బన్నీ ఉత్సవంలో రక్తపాతం నెలకొందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అర్ధరాత్రి 12 గంటల సమయానికి ఈ ఉత్సవం అయితే ప్రారంభిస్తారు. అయితే ఈ ఏడాది 12:45 ఈ ఉత్సవాన్ని ప్రారంభించారు నిర్వాహకులు. అయితే అప్పటికే ఏదైతే దేవరగట్టు మొత్తం స్థానికంగా ఉన్న ప్రజలు కావచ్చు, బయట నుంచి వచ్చిన ప్రజలు మొత్తం ఏదైతే దేవరగట్టు ప్రాంతం మొత్తం నిండిపోయింది. అయితే వచ్చిన నిర్వాహకులు ఏదైతే నెర్నికి తాండా, కొత్తపేట ఈ మూడు గ్రామాలే కాకుండా పక్కనే ఉన్న మిగతా గ్రామాల ప్రజలు ఏదైతే రింగులు తొడిగిన కర్రలు తీసుకొచ్చి ఈ ఉత్సవంలో పాల్గొనడం జరిగింది. అయితే ఉత్సవ విగ్రహాలు ఏదైతే మాలమల్లేశ్వర స్వామి కళ్యాణం అనంతరం ఆ ఉత్సవ విగ్రహాలను కిందికి తీసుకొచ్చే క్రమంలో ఎవరైతే పాల్గొన్న భక్తులు ఉన్నారో ఆ భక్తులు ఎవరైతే చూడడానికి వచ్చిన భక్తుల పైన దాడి కావచ్చు, ఏదైతే ఇటు అగ్ని డ్యూటీలు ఏదైతే సామాన్య ప్రజలపైన వేయడంతో ఈసారి ఘర్షణ తీవ్రంగా నెలకొందని చెప్పొచ్చు. ఈ ఘర్షణలో ఇద్దరు ఏదైతే తీవ్ర గాయాలు కావడంతో వారిని ఆసుపత్రి తీసుకొచ్చే లోపే మృతి చెందినట్లుగా వైద్యులు ప్రకటించారు. మరోవైపు ఏదైతే ఈ దాదాపు గంటన్నర పాటు జరిగిన ఈ ఘర్షణలో దాదాపు 100 మందికి పైగా గాయాలు కావడం జరిగింది. వారికి ఏదైతే స్థానిక దేవరగట్టు వద్ద స్థానికంగా ఏర్పాటు చేసిన ఆ చికిత్సా కేంద్రంలో ఏర్పాటు చేసి వారికి చికిత్స అందించారు. ఒక దాదాపు 5 మందికి పరిస్థితి సీరియస్ గా ఉండడంతో వారిని ఆదోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వారికి చికిత్స అయితే అందిస్తున్నారు. మరో వ్యక్తి కూడా మృతి చెందినట్లుగా మనకున్న సమాచారం. అయితే దీనికి సంబంధించి జిల్లా యంత్రాంగం మాత్రం అఫీషియల్ గా ఇంకా వెల్లడించాల్సి ఉంది. ప్రతి ఏడాది ఏదైతే పోలీసులు ఈ కాటన్ సెర్చ్ నిర్వహించి ఈ రింగులు తొడిగిన కర్రలను స్వాధీనం చేసుకున్న అయినా కూడా 11:30 నుంచి ఏదైతే ఈ గ్రామాల ప్రజలు చేతిలోకి రింగులు తొడిగిన కర్రలు అయితే ప్రత్యక్షం అవుతాయి. ప్రతి సంవత్సరం పోలీసులు చేపడుతున్న చర్యలు విఫలమవుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఏడాది కూడా ఏదైతే గత ఏడాదిలో జరిగినట్లుగానే ఈ ఏడాది కూడా హింస నెలకొంది. ఇద్దరు మృతి చెందారు, ఇంకొకరు మృతి చెందినట్టుగా తెలుస్తుంది. అయితే జిల్లా పోలీస్ యంత్రాంగం ఎన్ని చర్యలు చేపట్టినా కూడా ప్రతి ఏడాది హింస అయితే నెలకొంటుంది శ్రీదేవి.
బట్ శివరాజ్, ఎందుకు ప్రతిసారి కూడా ఇలాంటి హింస నెలకొంటుంది, ఇలాంటి ఘటనలు జరుగుతాయి అని తెలిసి కూడా పోలీసులు ముందస్తు జాగ్రత్తలు ఇంకా పకడ్బందీగా ఎందుకు చేపట్టలేదు? ఈ కొట్టుకున్న వాళ్ళల్లో ఏ ఏ గ్రామస్తులు ఉన్నారు?
అంటే ముఖ్యంగా ఏదైతే నెర్నికి తాండ, కొత్తపేట ఈ 3 గ్రామాల ప్రజలు దాదాపు తమ చిన్నప్పటి నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పి, ఇది సమరం కాదు, ఏదైతే సంబరంగానే ఈ కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి ప్రతి ఏడాది చెప్పుకుంటూ వస్తారు. అయితే కొంతమంది ఏదైతే తాగి వచ్చిన కొంతమంది ఈ ఉత్సవంలో పాల్గొని ఈ ఘర్షణ వాతావరణాన్ని తెరలేస్తారు. ఈ ఏడాది కూడా అదే జరిగిందని నిర్వాహకులు అయితే చెప్తున్న పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే నిర్నికి కావచ్చు, నిర్నికి తాండా వీర్లు చెప్తున్నది ఒకటే, తాము ఎప్పుడు కూడా వచ్చి ఏదైతే స్వామి అమ్మవార్ల కళ్యాణం చేపించి తీసుకెళ్తాం తప్ప తాముకు ఎలాంటి ఘర్షణలు అయితే పాల్పడమని చెప్పి ఏదైతే స్థానికంగా ఉన్న గ్రామాల ప్రజలు చెప్తున్నారో. అయితే ఈ ఏడాది మాత్రం హింస కొంత ఎక్కువగానే జరిగిందని చెప్పుకోవచ్చు. ఏదైతే గుడి నుంచి సింహాల కట్ట వద్దకు వచ్చే క్రమంలో ఏదైతే అగ్ని డ్యూటీలు కావచ్చు, కర్రలతో తొడిగిన రింగులను ఒకరిపై ఒకరు దాడి చేసుకున్న క్రమంలోనే ఈ ఏడాది అత్యంతగా ఘర్షణ అయితే నెలకొంది. దాదాపు 100 మందికి పైగా ఏదైతే చికిత్స పొందుతున్నారు. ఇంకా ఏదైతే ఆధునిక ప్రభుత్వ ఆసుపత్రిలో ముగ్గురికి సీరియస్ గా ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి వారి చికిత్సకు సంబంధించి అధికారులు మాత్రం వారిని ఏదైతే కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించే అవకాశం కూడా ఉన్నట్లుగా వైద్యులు చెప్తున్నారు. శ్రీదేవి,
అయితే శివరాజ్, అక్కడున్న గ్రామస్తులు కానీ లేకపోతే అందులో పాల్గొన్న వ్యక్తులు కానీ అసలు ఈ సంఘటన గురించి ఏమంటున్నారు? ఎందుకంటే ఇలాంటివి జరుగుతున్నవన్నీ కూడా ఈ క్రమంలో పరిపాటి కానీ దైవ కార్యంలో చాలా మంది భక్తులు గాయపడతారు లేకపోతే చనిపోతారు, కానీ ఇవన్నీ మేము పట్టించుకోమని అంటున్నారు. అండ్ చాలా మంది గాయపడినప్పటికీ కూడా వాళ్ళెవరూ చికిత్స తీసుకోవట్లేదు అని కూడా ఒక వార్త వచ్చింది. అంటే అక్కడున్న ఒక బండారు అంటే పసుపుతోనే అక్కడున్న గాయాలకి పెడతారు, కానీ హాస్పిటల్కి వెళ్ళి చికిత్స తీసుకోమని కూడా మాట్లాడుతున్నారు. సో అలాంటి పర్సన్స్ ఎవరైనా కనిపించారా? ప్రస్తుతం గాయపడిన 100 మంది పరిస్థితి ఎలా ఉంది?
ముఖ్యంగా శ్రీదేవి, ఏదైతే దేవరగట్టులో పాల్గొనే భక్తులు కావచ్చు, అక్కడ ఏదైనా దాదాపు అర్ధరాత్రి 12 గంటల నుంచి ఈ ఉత్సవం అయితే ఇప్పుడు ఉదయం 6 గంటల వరకు అయితే ఉత్సవం జరుగుతుంది. అయితే ఈ క్రమంలో ఏదైతే వారికి ఏ విధమైన గాయం అయినా కూడా వారు ఏదైతే స్థానికంగా ఉన్న ప్రాథమిక కేంద్రాన్ని సీరియస్ గా ఉంటే తప్ప అక్కడికి చికిత్సకైతే తీసుకోరు. అక్కడ బండారు అని ఒకటి దొరుకుతుంది ఆలయం వద్ద. ఆ బండారిని తలకు కావచ్చు, మిగతా గాయాలు జరిగిన ప్రాంతాల్లో పూసుకొని అంతా దేవుడే చూసుకుంటాడని చెప్పి వెళ్ళిపోయే పరిస్థితి అయితే ఉంటుంది. రక్త గాయాలు ఏదైతే అయిన వారిని మాత్రం హుటాహుటిన అక్కడ స్థానికంగా ఉన్న పోలీసులు వారిని వారించి ఏదైతే చికిత్స చూసుకునేందుకు ప్రయత్నం చేస్తారు. మరీ విషమంగా ఉంటే మాత్రం అక్కడే ఏర్పాటు చేసిన అంబులెన్స్ లో స్థానికంగా ఉన్న ఆలూరు కావచ్చు, ఇటు ఆధునిక ఆసుపత్రికి అయితే తరలిస్తారు. ముఖ్యంగా ఈ ఏడాది మాత్రం కొంత ఘర్షణ మాత్రం ఎక్కువగా జరిగినట్లుగా ఇటు నిర్వాహకులు కూడా చెప్తున్నారు. కొంతమంది తాగి వచ్చి ఈ ఏదైతే సంబరంగా చేసుకునే ఈ ఉత్సవాన్ని సంబరంగా చేశారని చెప్పి వారిపైన కొంత చర్యలు అయితే తీసుకోవాల్సి ఉంటుందని చెప్పి ఇటు జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
అంటే శివరాజ్, వీళ్ళందరూ కూడా డ్రింక్ చేసి వచ్చారు అని అంటే వాళ్ళు బయట వ్యక్తులా, ఆ గ్రామస్తులు కాదా?
గ్రామస్తులే ఉంటారు, కొంతమంది గ్రామస్తులే ఉంటారు. అయితే ప్రతి ఏడాది ఏదైతే ఈ ఉత్సవాల్లో పాల్గొనే ఈ 3 గ్రామాల ప్రజలు మాత్రం దాదాపు ఉత్సవం దసరా 15 రోజుల ముందు నుంచే నిష్టగా అయితే ఉంటారు. కొంతమంది కేవలం కొంతమంది వల్లనే తమకు చెడ్డ పేరు వస్తుందని చెప్పి ఇటు నిర్వాహకులు అయితే చెప్తున్న పరిస్థితి. ఈ ఏడాది మాత్రం పోలీసులు దాదాపు 100 సీసీ కెమెరాలు అదనంగా ఏర్పాటు చేసి ప్రతి ఒక్కటి మానిటర్ చేసే పరిస్థితి అయితే కనిపించింది. ఎవరైతే ఈ ట్రబుల్ మాంగర్స్ ఉంటారో వారిపైన ఖచ్చితంగా చర్యలు ఉంటాయని చెప్పి ఇప్పటికే జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ అయితే స్పష్టం చేశారు. ఇప్పటి నుంచి ఏదైతే ఈ సీసీ కెమెరాల్లో రికార్డ్ అయిన వారిని మొత్తాన్ని డీటెయిల్ తీసుకొని వారు ఎవరైతే ఇక్కడ భక్తులకు కావచ్చు మరి ఎలాంటి ఘటనలకు పాల్పడ్డారో వారిపైన అయితే చర్యలు తీసుకోవడానికి పోలీసులు అయితే సిద్ధంగా ఉన్నారు. శ్రీదేవి,
శివరాజ్, ఇప్పటి వరకు అంటే నిన్న నుంచి చూసుకుంటే ఇప్పటి వరకు ఈ ఉత్సవంలో ఎంతమంది పాల్గొన్నారు?
దాదాపు పోలీసులు అంచనా ప్రకారం 1,00,000 నుంచి 2 లక్షల వరకు భక్తులు పాల్గొనే అవకాశం ఉందని చెప్పి పోలీసులు అయితే అంచనా వేశారు. అయితే ఈ ఏడాది కొంత ఏదైతే రాత్రి కొంత వర్షం పడినా కూడా ఏదైతే ఉత్సవం స్టార్ట్ అయ్యే సమయానికి వర్షం తగ్గిపోవడంతో ఇటు ముఖ్యంగా ఇటు పక్కనే కర్ణాటక ఉంటుంది. కర్ణాటక నుంచి అత్యధికంగా భక్తులు అయితే రావడం జరిగింది. ఇటు ఏపీ తెలంగాణ నుంచి ప్రతిసారి వచ్చే ఏదైతే భక్తులతో పాటు కర్ణాటక నుంచి అత్యధికంగా పాల్గొంటారు.
దాదాపు 2 నుంచి 3 లక్షల మంది ఈ ఉత్సవంలో చూసేందుకు ఇట్లా పాల్గొనేందుకు కూడా వస్తారు. శ్రీదేవి.
శివరాజ్, లాస్ట్ వన్, ఇప్పుడు కూడా ఇంకా ఉత్సవాలు జరుగుతున్నాయా? ఇంకా ఎంతసేపటి వరకు జరిగే అవకాశాలు ఉన్నాయి? ఎప్పుడు ముగుస్తాయి?
ఏదైతే ఈ ఉత్సవ మూర్తులను సింహాల కట్టకు తీసుకొచ్చిన అనంతరం ఈ ఉత్సవం అయితే స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా నెర్నికి తాండా, కొత్తపేట ఈ 3 గ్రామాల ప్రజలు తమ ఊరికి ఈ ఉత్సవ విగ్రహాలు తీసుకుని వెళ్లేందుకు పోటీ పడతారు. ఈ క్రమంలోనే సింహాల కట్ట నుంచి ఏదైతే పాదాల కట్ట తీసుకెళ్లి విగ్రహాలను అక్కడ రక్తదర్పణం చేసిన అనంతరం తిరిగి ఏదైతే సింహాల కట్టకు తీసుకొస్తారో దాదాపు 4-5 గంటల వరకు ఈ కార్యక్రమం అయితే జరుగుతుంది. మరి కాసేపట్లోనే ఏదైతే మరోసారి సింహాల కట్టకు తీసుకొచ్చి ఎవరైతే గ్రామాల ప్రజలు దక్కించుకున్నారో వారు అక్కడ సంబరాలు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరొక గంటలో ఈ ఉత్సవం అయితే ముగియనుంది Sridevi.
Right Shivraj, thank you for the updates.